చేస్తున్నాడా లేదా?
చేస్తే?
నీకు సింగపూర్ లో 5 స్టార్ హోటల్ ఉందా లేదా?
ఉంటే?
సిక్కింలో పవర్ ప్లాంట్స్, కాశ్మీర్ లో యాపిల్ తోటలు ఉన్నాయా లేవా?
అవన్నీ నా పర్సనల్ వ్యాపారాలు.
ఆహా, అవి నీ పర్సనలే. నువ్వు ప్రపంచంతో వ్యాపారాలు చేసి దోచుకోవచ్చు, అదేమో నీ పర్సనల్. చెన్నై నుంచి ఒకటి ఇడ్లీ సాంబార్ అమ్ముకుంటే తప్పు, ఉడిపి నుంచి ఒక టీనీలు అమ్ముకోవడానికి వస్తే మాత్రం అది దోపిడీ. రాయ్, నీ కారు డ్రైవర్ మరాఠీ, నీ పిల్లలకి ట్యూషన్లు చెప్పే టీచర్ బెంగాలీ, పక్షవాతంతో కాళ్ళు చేతులు పడిపోయి మంచాన పడ్డ నీ బాబుకి మూతి నుంచి కింద దాకా కడిగేది మలయాళీ నర్సురా. పైగా నువ్వు తిరగడానికి బెంజ్ కారు కావాలి, సాయంత్రం మందులోకి తినడానికి ఎక్కడో తమిళనాడులోని చెట్టినాడు చికెన్ కావాలి. దీనికి మీరు ఏమంటారు సార్?
సూపర్ రాంబాబు, అది అడుగు, అలా అడుగు, అది.
நல்லா போயிட்டா ராம்பாபு, தூள் கிளப்பிட்டான்.
డేయ్, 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 ఇప్పుడు దాకా చేసిందంతా గంగలో కలిసిపోయింది కదరా.
మిమ్మల్ని ఏమంటారు?
సూపర్ రాంబాబు, సూపర్, క్యా బాత్ కియా, సూపర్.